Hi friends, welcome to Taruni Lokam. ఈరోజు ఆఫర్ అండి, కాస్ట్ టు కాస్ట్ అంటే నాకు పడ్డ రేటుకే పెడుతున్నట్టు ఆఫర్ అండి. మంచి శారీసు ఒకసారి వీడియో చూడండి, తప్పకుండా చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి అండి. ఈ ఆఫర్ అస్సలు మిస్ అవ్వద్దు, చాలా తక్కువ రేటు, కాస్ట్ టు కాస్ట్. శారీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఎంత మెత్తని క్రేప్ అండి, చాలా బాగుంది శారీ. ఆఫర్ చూస్తే మీరు ఆశ్చర్యపోతారండి, అంత బాగుంది. క్రేప్ తెలుసు కదండి, మెత్తగా ఉంటుంది, డైలీ వేర్కి చాలా బాగుంటుంది. ఇది అండి, ఇది బ్లౌజ్ అండి. ఇది పై పక్క నేను ఇది బ్లౌజ్ అండి. ఇదండి, ఇది బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది, జిగ్జాగ్ ప్యాటర్న్ వచ్చి. శారీ మొత్తం ఇలా అండి. ఇది పింక్ అండి, రోజ్ కలర్ అంటాం కదా, పింకు. ఇంక దీనికే అంతేనండి, బ్లౌజ్ ఇలా వచ్చిద్ది. అన్నిటికీ బ్లౌజ్ ఇలా వచ్చిద్దండి. ఈ రకంగా బ్లౌజు, ఈ రకంగా బ్లౌజ్ వచ్చిద్దండి. ఇది పింక్ కలరు. ఇది వైలెట్ కలర్ అండి. సేమ్ ఇలాగ ఫోటోలో వచ్చినట్టు ఈ రకంగా వస్తుందండి, చాలా బాగుంది. ఫోటోలో లైట్ కలర్ ఉందండి, ఇంకా బాగుంది. ఇది లావెండరు, చాలా బాగుంది కలరు. ఇది కనకాంబరం కలర్ అండి, చాలా బాగుంది. థిక్ పీచ్ కలరు, కనకాంబరం కలర్ అండి. ఇది పింక్ అండి. ఇది ఎల్లో, ఇది ఎల్లో అండి. మీరు కలర్స్ చెప్పినా పర్వాలేదండి. ఇది ఆరెంజ్ అండి, లైట్ ఆరెంజ్ బాగుంది. స్కై బ్లూ అండి, స్కై బ్లూ ఇది. ఇదేమో ఫస్ట్ చూపించిందేమో గ్రీన్ అండి, లక్స్ గ్రీన్ అంటారు కదా, లక్స్ గ్రీన్ అండి ఇది.
క్లాత్ సేమ్ అండి, డిజైన్ వేరండి. ఎంత బాగుంది చూసారా, చాలా స్మూత్ అండి, చాలా బాగుంది. ఇది 275 రూపీస్ శారీస్ అండి ఇవి. ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజు తిప్పేస్తాను ఒక చీర. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది, శారీ మొత్తం ఇలా ఉంటుందండి. రెడ్ వచ్చిందండి, ఇది రెడ్. ఇది చూసారా, ఇది లక్స్ గ్రీన్ అండి. ఇది ఎల్లో అండి, ఇది పింకు, ఇది కొంచెం థిక్ ఎల్లో అండి, అదే ఆరెంజ్ షేడ్ వచ్చిందండి. గ్రీన్ అండి, గ్రీను. ఇందులో ఇది వైలెట్ కలర్ అండి, దీన్ని ఇలా తీసుకోండి. ఇది స్కై బ్లూ అండి. వీటి కాస్ట్ వచ్చేసి 199 అండి. చాలా తక్కువ కాస్టు, ఫ్రెష్ శారీస్ అండి. చాలా షైనింగ్, మెత్తగా కూడా ఉన్నాయండి. 199 అండి. ఇంతకంటే తక్కువ మీకు ఎక్కడా కూడా రావండి. చాలా బాగున్నాయి కలర్స్ కానీ క్లాత్ కానీ చాలా బాగున్నాయండి. డైలీ వేర్కి ఆఫర్ అస్సలు మిస్ అవ్వద్దు. Taruni Lokam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి అండి. బెల్ ఐకాన్ టచ్ చేయండి. మీకు WhatsApp నెంబర్కి స్క్రీన్ మీద WhatsApp నెంబర్ వస్తుందండి, WhatsApp నెంబర్కి మెసేజ్ చేయండి. మీరు ఫోన్ చేసినా మేము రెస్పాండ్ అవుతామండి. WhatsApp నెంబర్కి చేసి మీ ఆన్లైన్ పేమెంట్ చేయాలండి, సిఓడి లేదు. చేసిన వెంటనే 1 వీక్ లోపు మీ ఇంటికి వస్తాయండి. 2-3 డేస్కే వస్తాయండి, 1 వీక్ అని చెప్తాము. Thank you for watching.